mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని mangalagiri నగరంలో మంగళగిరి సగర సంఘం మరియు మహాలక్ష్మమ్మ చెట్టు భక్త బృందం ఆధ్వర్యంలో మహాలక్ష్మమ్మ చెట్టు వద్ద ప్రతి ఏటా శ్రావణ మాసంలో నిర్వహించే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి మానుపూజ మహోత్సవ కార్యక్రమం ఆదివారం వైభవంగా జరిగింది. మానుపూజ ఉత్సవంలో భాగంగా ఆదివారం శ్రీ మహాలక్ష్మమ్మ చెట్టు వద్ద శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి అలంకరణ, ధూప దీప నైవేద్యాలతో పూజా కార్యక్రమాలు, 108 కలశాలతో అమ్మవారికి అభిషేకం, అనంతరం mangalagiri రత్నాల చెరువు, రాజీవ్ గృహకల్ప, మార్కండేయ కాలనీ, చినకాకని, ఎర్రబాలెం, బేతపూడి నుండి 500 మంది మహిళా భక్తులతో పొంగళ్ల బోనాలు, మేళ తాళాలు, కనక తప్పెట్లతో మహాలక్ష్మమ్మ చెట్టు వద్ద నుండి గౌతమ బుద్ధ రోడ్డు ఆంజనేయ స్వామి గుడి మీదుగా సీతారామ కోవెల, గాంధీ చౌక్ మీదుగా తిరిగి మహాలక్ష్మమ్మ చెట్టు వద్దకు ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మానుపూజ ఉత్సవంలో అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులకు నిర్వాహకులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి సగర సంఘం మరియు మహాలక్ష్మమ్మ చెట్టు భక్త బృందం, సగర సంఘాల ప్రముఖులు, మంగళగిరి నగర పరిసర భక్తులు పాల్గొన్నారు.
జై మహాలక్ష్మ తల్లి, జై జై మహాలక్ష్మ తల్లి. సగరుల ఆధ్వర్యంలో ఈరోజు మానుపూజ కార్యక్రమము అత్యంత వైభవోపేతముగా జరుగుతున్నది. కావున భక్తులు యావన మంది విచ్చేసి ఈ మానుపూజ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై సగర, జై జై సగర.
శ్రావణ మాసం 17వ తారీఖు mangalagiriలో మహాలక్ష్మి సెట్ సెంటర్లో మా యొక్క సగర బంధువుల ఆధ్వర్యంలో అందరూ కూడా మహిళలు భారీగా వచ్చి మేము ఎప్పటి నుంచో కొన్ని తరాల నుంచి కూడా మహాలక్ష్మ తల్లికి మేము విశేషమైన భక్తులం. ఈ భక్తి కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా మేము మాకంటూ ఒక సెంటర్ ఉంది అంటే మహాలక్ష్మి సెట్ సెంటర్ అని పిలుచుకోవడానికి మేము ఎంతో సంతోషపడతాం. ఎందుకంటే అమ్మవారి దయ మా అందరి మీద ఉంది. అదేవిధంగా అమ్మవారికి కూడా మేము పూజా కార్యక్రమాలు చేసే విషయంలో ఎప్పుడు కూడా ఒక్క అడుగు కూడా వెనక్కేయకుండా ఈరోజు ఆదివారం శ్రావణ మాసంలో మంచిగా అందరూ మహిళలందరూ కూడా పొంగళ్ళు పెట్టుకొని నైవేద్యాలు తయారు చేసుకొని, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి ఆహార పదార్థాలు తయారు చేసుకొని నైవేద్యం, అదేవిధంగా గారెలు, అదేవిధంగా అన్ని రకాలుగా అమ్మవారికి ఉత్సవం జరపడం కోసం కావలసిన పూజా ద్రవ్యాలు సమకూర్చుకొని అంగరంగ వైభవంగా mangalagiri మహాలక్ష్మి సెట్ సెంటర్ నుంచి ఈ పూజా కార్యక్రమం స్టార్ట్ చేసి అందరం కూడా పాల్గొన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సగరులకు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన మహిళా సగర్ల అందరికీ కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఒక కార్యక్రమం మొదలుపెట్టి చేయాలంటే చాలా కష్టసాధ్యంగా కూడుకున్న పని. ఇటువంటి పనిని సుసాధ్యం చేసినటువంటి మా కమిటీ సభ్యులు, అదేవిధంగా ఇక్కడ ఉన్న కుర్రాళ్ళు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీడియా మిత్రులకు కూడా మా మహాలక్ష్మి సెట్ సెంటర్లో ఇంత మంచి కార్యక్రమాన్ని వీడియో షూట్ చేసి మా అందరికీ కూడా ఒక గుర్తింపు తీసుకొస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి పెద్దల సహకారంతో అదేవిధంగా భక్తుల సహకారం ఎంత చక్కగా ఉందంటే మా అందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకం, భవిష్యత్తు తరాలకు కూడా ఒక స్ఫూర్తిదాయకం మా మహాలక్ష్మి సెట్ సెంటర్. ఈ మహాలక్ష్మి సెట్ సెంటర్లో మా అమ్మవారి దీవెనలు అందరికీ, mangalagiri నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి కమిటీ సభ్యులకి, కుర్రాళ్ళకి, మహిళలకి మళ్ళీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సగరులు మరి ఈ కార్యక్రమంలో అమ్మవారు మాను పూజ ప్రతి 5 సంవత్సరాలు జరిగింది. సగరులందరూ మహిళలు అందరూ పొంగలు చేసుకొని బోనాలు ఎత్తుకొని ర్యాలీ చేస్తున్నారు. ఈ సగరులందరూ అమ్మవారు ఎప్పుడు సత్యశ్యామలు చూడాలని ఓం నమః శివాయ.
మన mangalagiri పాత mangalagiriలో ఉన్న వేచేస్తున్న మన మహాలక్ష్మ అమ్మవారి చెట్టుకి మాను పూజా కార్యక్రమం సగర్ల ఆధ్వర్యంలో జరుగుతుంది. కావున అన్ని కులాల వాళ్ళు విచ్చేసి మా సగరుల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తీర్థప్రసాదాలు అన్ని భక్తులందరూ విచ్చేసి తీర్థప్రసాదాలు అన్నీ స్వీకరించాలని కోరుతున్నాము.
పాత mangalagiri శ్రీ మహంకాళి అమ్మవారి గుడి ఎదురుగానున్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి చెట్టు వద్ద నా ఆత్మీయులు, నా సగర సోదరులు చిన్ననాటి నుంచి అన్నదమ్ముల వలె మెలుగుతూ మేమందరము కులాలకు అతీతంగా ఈ మహాలక్ష్మి సెంటర్లో ఎంతో వైభవంగా గత 50 సంవత్సరాలుగా బిందె నీళ్లు ఒక్కో మనిషికి 100 మంది బిందె నీళ్లు మోసేవాళ్ళం. మేమంతా ఒక 100 మంది సగర సంఘం ఆ రోజుల్లో ఏర్పరిచి నా మిత్రుడు నా అన్న నక్కా బాలకోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ జరిగాయి. ఈరోజు మరలా ఇంతమంది మహిళామ్మ తల్లులు, నా సగర చెల్లెళ్ళు, అమ్మలు అందరూ ఇచ్చేసి ఈ మహాలక్ష్మమ్మ తల్లికి మరలా పూజా కార్యక్రమాన్ని ఆ తల్లి ఈరోజు ఎంతో హాయిగా నవ్వుకుంది. ఆ జగన్మాత మహాలక్ష్మమ్మ తల్లి, దానికి నిదర్శనమే ఈ సరుజిల్లుల వాన. ఎందుకంటే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా సగరలు ఏది ఆశించకుండా వారి సొంత డబ్బులతో తలా 10,000 వేసుకుంటూ కుర్రోళ్ళందరూ ఎంతో ఐకమత్యంగా మరియు పక్క క్యాస్ట్ వారిని కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు ముందుగా మీ సగర సంఘ ప్రతినిధులందరికీ శిరస వంచి నమస్కరిస్తున్నాను. అలాగే మీరు మీ కుటుంబాలు చల్లగా ఉండాలని, ఆ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ శ్రీలక్ష్మీ క్షీర సముద్రంగా దామేశ్వరం దాసీభూత సమస్త దేవతాలోకైక దీపాంకరం అమ్మా రౌద్రాణి భద్రకాళి జ్వాలాముఖి వైష్ణవి ఓం లీం శ్రీం క్లీం ఐం దుర్గాయ నమో నమః.
అమ్మల గన్నయమ్మ మాయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి. జై భవాని. అందరూ చల్లగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి. జై మహాలక్ష్మమ్మ తల్లికి.
ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. అది చేపించుకుంటా, ఇంకా చేపిస్తానా, చేపిస్తానా, నేను నుంచున్నానా? నుంచున్నానా?
జై సాగర యూత్.
హరహరా!
లేడీస్ మొత్తం లేడీస్ బోనాలు ఎత్తుకునేవాళ్ళు.
ఆనాటి భక్తులకి అన్నీ అనుమానం. ఎంతో మంది వేదాంతులు సందేహ నివృత్తి చేయడానికి ప్రయత్నించారు. అయినా మన అనుమానాలు మనవి.